సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మన రాజమండ్రి క్వారీ మార్కెట్ సారంగధారమెట్ట మీద వేయించేసినటువంటి శ్రీ వల్లీదేవ సుబ్రహ్మణ్యేశ్వర సన్నిధిలో ప్రతి నెలా కూడా కృత్తికా నక్షత్రానికి కృత్తికా అభిషేక కార్యక్రమం చేయడం జరుగుతుంది. అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క జన్మ నక్షత్రం కృత్తిక. ఆ కృత్తికా నక్షత్రం రోజు కనుక అభిషేకం చేసుకుంటే కాలసర్పదోషము, అలాగే నాగదోషాలు, రాహుకేతు దోషము, కుజగ్రహ దోషం కూడా పోతుంది. ఎవరైతే 7 కృత్తికా నక్షత్రాలకు అభిషేకంలో పాల్గొంటారో వారికి సమస్త బాధలు పోయి, అలాగే వివాహ ప్రాప్తి, సంతాన ప్రాప్తి, అలాగే దాంపత్య జీవితంలో ఉన్నటువంటి సకల దోషాలు కూడా పోతాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క బర్మా కాలనీలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకోండి. రాజమండ్రిలో ఉన్నటువంటి క్వారీ మార్కెట్ సారంగధారమెట్ట దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క గుడిని సందర్శించండి. 7 కృత్తికా నక్షత్రాలకు అభిషేకం చేసుకోండి. సమస్త బాధల నుండి విముక్తి పొందండి. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహానికి పాత్రలు కావండి. ఇతర వివరములకు సంప్రదించండి 8686861152.